కామెట్, మారిస్ గ్యారేజ్ నుంచి కామెట్ వస్తుందండి, ఎంజీ నుంచి. ప్రజెంట్ చేస్తారు ఎంజీని.
అందరికీ నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తూ, thanks watching our product. కొత్త న్యూ ఎంజీ అండి. మా డీలర్షిప్ వచ్చి 2021 జూలై మంత్ లో స్టార్ట్ చేశాము. For revolution in automobile market, it's a new Comet. It's 6.98. Previous MG is a costly product and premium product అనేది ఉండేది. బట్ న్యూగా JSW, we have join with JSW Ventures తో జాయిన్ అయ్యాం. So JSW MG India Private Limited తో మేము ఇప్పుడు టైఅప్ అయ్యి, it's a very grand Indian touch ఇస్తూ ఈ ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ ని మనం లాంచ్ చేసాం. It's revolution. Why revolution? It's automatic product, 6,98,000 only. And if you charge, single charge 17 units మీరు ఖర్చుకు పెట్టగలిగితే ఈ ప్రొడక్ట్ కి, you can give 230 kilometers mileage average if you want urban utility. Local గా మీరు డ్రైవ్ చేయాలనుకుంటే దీనికి వెహికల్ లేదు. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న ప్రతి 99% కస్టమర్స్ అందరికీ పెట్రోల్, డీజిల్ అన్ని యూజ్ చేసిన వాళ్ళే, CNG. Kindly visit our new dealership, MG Rajahmundry, and give one greatest opportunity to take a test drive for our vehicle, new MG Comet. Thank you for all. Thank you.
For coming, sir. And ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా thank you.
Lexus company మాకు ఈ ఎక్స్పోకి కో స్పాన్సర్ వచ్చారు. ఆ కంపెనీని మాకు మా క్రియేటివ్ ఆయనకి స్పెషల్ thanks చెప్తున్నాం. Thank you Kranti గారు, thank you.
ఉన్న లగ్జరీ బ్రాండ్స్ ఉండే క్రేజ్ దానికే ఉంటుంది. So thank you for
Congratulations అండి, thank you. మన తీగల రాజా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
లాంచ్ అయ్యి 2021లో లాంచ్ అయింది. రైట్ now ఇప్పుడు 100 years legacy, 1924 based company. Right now 2024, it's 100 years company. So we have introduction some limited edition of 100 years all new green color with legacy product. ఇప్పుడు మన ఆస్టర్ కూడా అవైలబిలిటీ ఆఫ్ 9,98,000 నుంచి మొదలవుతుందండి. మీకు you should get 12 lakhs లో విత్ ఆల్ సేఫ్టీ ఫీచర్స్ తో పాటు మీకు అంతా దొరుకుతుంది. అండ్ అప్ టు 18 lakhs వరకు మాన్యువల్ ట్రాన్స్మిషన్, 20 lakhs దాకా ఆటోమేటిక్ లో మీకు అవైలబుల్ ఉంటుందండి. It's all four disc brakes, ABS with EBD, six air bags, అన్ని features complete and internet inside complete మీకు అన్ని కూడా దీంట్లో దొరుకుతుంది. Kindly utilize this offer and previous మా కంపెనీకి.
Thank you so much, sir. Thank you so much for
Thank you for this great opportunity. Why? Because I'm working under Ram Kumar garu in 1999, I think. So I'm the first person in ఆయన చేతుల మీదుగా నాకు ఇలాంటి జరుగుతున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. Thank you, thank you sir, Ram Kumar sir. Thank you Teegala Raja garu, thank you. And మన న్యూ క్రియేటివ్ ఈవెంట్ ఇంత చక్కగా ఆర్గనైజ్ చేశారంటే, ఎక్స్ట్రాడినరీ స్పేస్ ని యూజ్ చేసి అన్ని డీలర్షిప్స్ ని ఒక చోట బంధం చేసి ఇంత ఎంత అద్భుతంగా తయారు చేసిన వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you madam.
ఇది నిసాన్ మాగ్నైట్. ఇందులో మనకి స్టార్టింగ్ వేరియంట్ నుంచే మీకు complete safety, fully loaded safety features తో పాటు వస్తుంది. ఇందులో like traction control, vehicle dynamic control, hill start assist, tyre pressure monitor system and మనకి ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్. ఈ ప్రైస్ లో అనేది అంటే మీకు చాలా తక్కువ ప్రైస్. మీకు చూసుకుంటే price starting at 5,99,900 and up to 10,91,000 మీకు టాప్ ఎండ్ అనేది. ఇంత తక్కువ ప్రైస్ లో ఈ ఒక కాంపాక్ట్ ఎస్యూవీ ఇంకా మనకి ఎన్ని కంప్లీట్ సేఫ్టీ ఫీచర్స్ తో మీకు ఇవ్వడం అనేది it's a great thing. And మనకి గ్లోబల్ ఎన్కాప్ రేటింగ్ కూడా 4 స్టార్ ఇది. అండ్ మనకి ఇందులో మీకు సివిటి, ఏఎంటీ ట్రాన్స్మిషన్స్ కూడా ఉన్నాయి. ఒక ఏఎంటీ ట్రాన్స్మిషన్ అనేది ఒక కాంపాక్ట్ ఎస్యూవీలో ఇంత తక్కువ ప్రైస్ అంటే మీకు AMT starting at 6,50,000. ఇంత తక్కువ ప్రైస్ లో ఏఎంటీ ట్రాన్స్మిషన్ ఒక కాంపాక్ట్ లో రావడం అనేది it's great thing, మీ అందరికీ తెలుసు. అండ్ మనకి ఇందులో మాకు 1,35,000 happy customers కూడా ఉన్నారు. ఇప్పటి వరకు 1,35,000 units అనేవి సోల్డ్ అవుట్ అయినాయి. మేము ఈ 1,35,000 ఎవరైతే హ్యాపీ కస్టమర్స్ ఉన్నారో వాళ్ళతో కలిసి మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ సెలబ్రేషన్ లో మీరందరూ కూడా జాయిన్ అవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, దీంట్లో ఉన్నటువంటి మనకి పెట్రోల్ అండ్ డీజిల్లో కూడా మనకి అందుబాటులో ఉంది. ఇది 2.2 అండ్ 2000 సీసీలో మనకి అందుబాటులో ఉంది సార్. ఇది మనకి ప్రైసింగ్ వచ్చేసరికి 18 ల్యాక్స్ నుంచి 32 ల్యాక్స్ వరకు మనకు ఉంది. ఇది సో దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ ఆల్మోస్ట్ ఆల్గా 360 డిగ్రీ కెమెరా కానీ, వెంటిలేటెడ్ సీట్స్ కానీ, మనకి చెప్పుకోదగ్గ ఈ alloy wheels, 18 inches alloy wheels కానీ మనకి ఈ దీని గురించి చెప్పుకోదగ్గ ఈ ఫీచర్స్ అండి. Thank you very much sir. మనకి సేఫ్టీ పరంగా కూడా ఇది 5 స్టార్స్ సేఫ్టీ రేటింగ్ అండి ఇది. సో మనకి దీనికి ఉన్నది సన్ రూఫ్ కూడా ఉంది. ఎవరన్నా వస్తే కొద్దిగా దాని సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి మా ఎంఎన్ మోటార్స్ మహీంద్రాకి ఆయుపట్టు లాంటిది, దాని మీరు మిస్ చేయకండి ప్లీజ్.
యా సార్, మీకు టూ వెహికల్స్ ఛాన్స్ ఉన్నాయి. ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరికి టూ వెహికల్స్ ఉన్నాయి.
మూవ్ చేద్దాం. ఓకే, రైట్ సార్. ఇదండి పానోరమిక్ సన్ రూఫ్.
లైట్స్ కూడా ఆన్ చేస్తే ఇంకా బాగుంటుంది.
18 inches alloy wheels and ventilated ADAS, advanced ADAS features కూడా ఉందండి దీనికి. Levels 2, ADAS level 2.
First ఈ కలర్ గురించి చెప్పండి సార్, అసలు భలే ఉంది.
నెక్స్ట్ మళ్ళీ మేడం గారు కంగారు పడుతున్నారు, మహీంద్రా వాళ్ళు ఏంటి ఎంత టైం తీసుకుంటున్నారని అంటున్నారు. అయిపోయింది, క్లోజ్ చేద్దాం మేడం. మీకు నచ్చిన కలర్ అన్నారని 5 నిమిషాలు ఉంచామండి. Thank you, thank you very much అండి. ఏ?
చక్కగా ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అయితే మహీంద్రా exclusive from main XUV 700 one of the market leader అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క వెయిటింగ్ పీరియడ్ కానీ, దీని యొక్క ప్రైస్ కానీ ఏది కూడా కన్సిడర్ చేయకుండా కస్టమర్లు అందరూ కూడా మమ్మల్ని బాగా ఆదరించారు. అందరికీ కూడా one and only thanks. Thank you one and all. Once my one of the manager Manikanta is talk you.
Expo 2024 conduct చేయడం జరిగింది ఒక నిన్న ఇవాళ. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా ఏంటో ఈవెంట్ అంటే మన క్రెడైలో, ఈనాడు, అన్ని ఆటో ఎక్స్పోలో మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ ఇంత ఫ్లో అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్లో అనేది కూడా బాగుంది ఈ నిన్న ఇవాళ. అలాగే మనకి మహీంద్రాలో ఫ్యూచర్ మోడల్స్ థార్ రాక్స్ అని కొత్త వెహికల్ ఒకటి లాంచ్ అవబోతుందండి. ఈ మా నెక్స్ట్ మంత్ 14th ఏమో టెస్ట్ డ్రైవ్, అక్టోబర్ 3 నుంచి బుకింగ్స్ ఓపెన్ అవుతుంది. ఆటోమొబైల్స్ లో ఒక మహా డైమండ్ లా వస్తుంది థార్ రాక్స్. ప్రతి ఒక్కరు ఇక్కడ విజిట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మహీంద్రా డీలర్షిప్ ఎంఎన్ మోటార్స్ ని థార్ వెహికల్ లాంచ్ అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా ఎంఎన్ మోటార్స్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
మన రాజేంద్ర గారికి సార్ ప్లీజ్. ప్రీమియం బ్రాండ్స్ అన్నిటిని ఆర్గనైజ్ చేస్తున్నారు.
ఆఫ్ రోడింగ్ ఎబిలిటీలో ఈ ప్రైస్ ట్యాగ్ లో ఈ ప్రీమియం ఫీచర్స్ తోటి 4x4 drive లో this the finest vehicle. దీనికి కాంపిటీషన్ వచ్చే వెహికల్ ఈ ట్యాగ్ లో లేదు. Because interior quality కానీ, దీని పర్ఫార్మెన్స్ కానీ, ఆప్టిమమ్ లెవెల్స్ కానీ, లుక్ అండ్ అపీరెన్స్ చూడండి. ఫస్ట్ ఏంటంటే దీని లుక్ ఆఫ్ అపీరెన్స్ వండర్ఫుల్ ఉంటుంది. అండ్ కార్గో కెపాసిటీ కూడా ఎక్సలెంట్. డెఫినెట్ గా లడాక్ వెళ్ళొస్తారట, డెఫినెట్ గా ఇస్తాం. టెస్ట్ డ్రైవ్ చేసి మీ వెహికల్ బుక్ చేయండి.
ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి.
యా, డెఫినెట్ గా.
లడాక్కి టెస్ట్ డ్రైవ్ ఇస్తారు.
గా పృథ్వీ టయోటా నుంచి మీకు అందుబాటులో ఉంటది. ఎనీ టైం నా సేల్స్ టీమ్ are brokers అందరూ అవైలబుల్ గా ఉన్నారు.
ఒకసారి డౌన్ చేయించేసేయండి సార్, 2 minutes. And మీరు చేతుల మీదుగా కూడా ఉంటే బాగుంటుంది సార్. ఆయనకి అవే appreciations. Thank you so much for supporting us, sir. Next Mahavir Benz వాళ్ళు రెడీగా ఉండవలసిందిగా.
మోటార్స్ నుంచి మేము మెర్సిడెస్ బెంజ్, స్కోడా, ఇసుజు మూడు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో స్పెసిఫిక్గా మెర్సిడెస్ నేను హ్యాండిల్ చేస్తాను. నా పేరు సోమేశ్వర గుప్తా, రాజమండ్రి నుంచి వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మీకు మెర్సిడెస్లో ప్రతి అంటే సెగ్మెంటేషన్ వైజ్ చూసినట్లయితే SUV, sedan as well as EV మూడు వేరియంట్స్ మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. సో ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్న కార్ వచ్చి జిఎల్ఏ. జిఎల్ఏలో మొత్తం మూడు మోడల్స్ ఉంటాయండి: GLA 200, GLA 220D, GLA 220D AMG line అని. సో ఎప్పుడైతే మనం ఎక్కువ తిరుగుతామో అని అనుకున్నాం, డీజిల్ కార్ ప్రిఫర్ చేసేటప్పుడు 220D 4MATIC or 220D 4MATIC AMG select చేస్తాము. సో ఈ మంత్ ప్రత్యేకించి మెర్సిడెస్ నుంచి మనకు కొన్ని స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. అది based on variant. Some times కొన్ని కార్లకి ఇన్సూరెన్స్ ఆఫర్ ఉంది, యాజ్ వెల్ యాజ్ కొన్ని కార్లకేమో విష్ బాక్స్ ఆఫర్ ఉంది. ఈ విష్ బాక్స్ ఆఫర్ అనేది ఏంటంటే బేసిక్గా కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం చూస్ చేసుకునే ఆప్షన్, అంటే you can customize your finance option అనమాట. సో ఇక్కడ ఈఎంఐ హాలిడే ప్యాకేజ్ కావచ్చు, స్టెప్ అప్ ప్యాకేజ్ కావచ్చు, లేకపోతే 7 ఇయర్స్, 10 ఇయర్స్ ఫైనాన్స్ కావచ్చు, ఆప్షన్స్ ఉన్నాయి. ఫోన్ చేస్తే నేను మీకు అవైలబిలిటీ ఉంటాను, రాజమండ్రిలో ఉంటాను.
ఫీచర్స్ వైజ్ వచ్చినప్పుడు ఏంటంటే, యాక్చువల్గా ఈరోజు ప్రతి బయ్యర్ ఎక్స్పెక్ట్ చేసేది comfort as well as their pocket permission అండి. అంటే ఇక్కడ ఫీచర్స్ నేను హైలైట్ చేసేది ఏంటంటే, మెర్సిడెస్ లాంటి ప్రీమియం బ్రాండ్లో మనకు వచ్చే ఫెసిలిటీస్ అడాస్ ఫీచర్స్ అండి. అడాస్ ఫీచర్స్ అంటే
కంప్లీట్ ఫీచర్స్ ఒకసారి మా ఆడియన్స్ కోసం.
అందరు కూడా చాలా thanks. ఇది new Skoda Slavia, carbon steel colour. Ex showroom starts from 10,69,000 and on రోడ్కి వచ్చినప్పుడు basic 13.8 and five colour options ఉన్నాయి: carbon steel, lava blue, candy white, crystal colour and lava blue, black ఒకటి ఉంది. సో ఫీచర్స్ పరంగా అంటే చాలా మందికి నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది. స్కోడా అంటే ఎక్కువ మెయింటెనెన్స్ కాస్ట్ అంటారు, లేకపోతే మైలేజ్ ఎక్కువ రాదంటారు. సో చిన్న టాస్క్, ఎవరి దగ్గర మొబైల్ ఉన్నా కూడా చూసుకోండి, స్కోడా మెయింటెనెన్స్ క్యాలిక్యులేటర్ అని ఉంటుంది కాస్ట్ అందులో. సో మీరు క్లిక్ చేసుకుని after 2017 Kushaq car petrol manual select చేసుకోండి. సర్వీస్ కాస్ట్ వచ్చి అరౌండ్ 5,000 వరకు అవుతుంది, ఎక్కువ అవ్వదు. సో లో బడ్జెట్ వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవడానికి స్కోడా స్లావియా are Kushaq రెండు ప్రిఫర్ చేస్తారు. సేఫ్టీ వచ్చి 5 star adult, 5 star child and six air bags. So thanks.
Sir.
Good evening, all of you, sir. This Isuzu is the Japanese company, 100 years diesel engine expert vehicle. This is a luxurious commercial vehicle in first, with airbags first introducing in commercial market. You have two models in commercial vehicles in Isuzu, Isuzu S-Cab HR and Isuzu G. Isuzu G is the most comfortable, safety and durability vehicle in Isuzu. This plant is in AP, manufacturing in AP. The most economical service charges in this vehicle. The future is bi-LED headlamps with fog lamps, chrome finishing, 220 ground clearance, 16-inch tires, assembled with footsteps, rear view camera, touch screen, everything in car like comfort ఉంటుంది ఈ వెహికల్లో. కానీ commercial vehicle, mileage 16 kilometer mileage వస్తుంది. The on road price is 17,50,000. మన ఈ ఎక్స్పో ఆఫర్లో ఇన్సూరెన్స్ ఫ్రీ ఇస్తున్నాం sir. This is most useful vehicle for commercial segment, sir. Thank you, sir.
Group వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఆల్ ఆటోమొబైల్ సెక్టర్లో అందరికీ ఐడియా ఉన్న brand. Majorly Mercedes Benz and Skoda and Isuzu, and along with them, like, we have like two wheeler exposure as well. We are OEMs for that entire India for Benelli and Moto World. That's it.
మాకు మారుతి సుజుకికి ట్రూ వాల్యూ అనే సపరేట్ వింగ్ ఉంది. ఇదేంటంటే మీ పాత కార్లు ఏదైనా తీసుకొచ్చినప్పుడు దీన్ని టెక్నికల్గా మా వాళ్ళు వాల్యుయేషన్ చేసి మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ని ఇస్తారు. మా టెక్నికల్ స్పెసిఫికేషన్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే, బ్యాంక్స్ మీకు పాత కార్లకి లోన్ ఇవ్వాలంటే మా ట్రూ వాల్యూ వాళ్ళు కనుక సర్టిఫై చేస్తే they will get a loan for a old car also. So that is the importance of, ఎందుకంటే మా దగ్గర వెహికల్కి సంబంధించిన హిస్టరీ కూడా మా వాళ్ళకి వస్తుంది. మారుతి సంబంధించిన వెహికల్స్ అయితే వెహికల్ హిస్టరీ కూడా మా వాళ్ళకి వస్తుంది. So that is the reason they can give you the exact price. So మీకు పాత కారు కొనుక్కోవాలనుకుంటే కనుక మీరు మా మారుతి ఎస్బీ మోటార్స్ యొక్క ట్రూ వాల్యూ ఉంది. ఇది మన హైవే మీద ఉంది. హైవే మీద ఉన్న మా ట్రూ వాల్యూ అవుట్లెట్ని సంప్రదించి, అలాగే మా ఎరీనా, నెక్సా, కమర్షియల్ ఏ అవుట్లెట్లో సంప్రదించినా మీకు పాత కారు ఇచ్చి మీరు కొత్త కారు తీసుకెళ్ళొచ్చు. మీరు పాత కారు ఇచ్చినప్పుడు ప్రైస్ కూడా ఏంటంటే, మాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మీ పాత కారు మా అమ్మేదాకా మేము ఆగం. మీరు పాత కారు కనుక మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే వెంటనే ఆ ప్రైస్ తగ్గించి మిగతా బ్యాలెన్స్ ప్రైస్ కట్టి మీరు కొత్త కారు తీసుకెళ్ళొచ్చు. అటువంటి ఫెసిలిటీ మా ట్రూ వాల్యూ ద్వారా మీకు వస్తుంది. Okay, thank you.
ఒక చరిత్ర నగరం, అలాగే ఈరోజు ఒక కార్పొరేషన్గా ఎదిగి నేడు అనేకమైన వ్యాపార సంస్థలు, అలాగే అనేకమైన ఉద్యోగ అవకాశాలు మెండుగా కల ఈ నగరంలో మరి ఇలాంటి ఎక్స్పోలు జరగవలసిన అవసరం ఉంది. మరి మనం ఈరోజు ఒక యూట్యూబ్ తీసుకుని ఒక కంపెనీ గురించి, ఒక కారు గురించో, ఒక బండి గురించో చూస్తాం జరుగుతుంది. కానీ అక్కడి నుంచి దానికి డిఫరెంట్ ఏంటి అని మళ్ళీ అందులోకి అందులోకి వెళ్తాం అనేది అది కొంత టైం తీసుకుంటుంది. కళ్ళతో చూడాలంటే ఆ షోరూమ్కి వెళ్ళాలి. కానీ ఒకే వేదిక మీదకి మరి శివ రొటేరియన్ శివగారు అలాగే రోనికు గారు ఈ యొక్క మంచి వేదికను ఒకదాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం. మరి రాజమండ్రి నగరంలో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని, అలాగే మరి మంచి సమయం ఇది, ఒక విజయదశమి ముందుగా ఇది ఏర్పాటు చేశారు. ఈరోజు అందరూ కొనకపోయినా ఇదన్నీ కూడా car to car, bike to bike, different different technology ఏముందన్నది తెలుసుకుంటాకే ఒక వినియోగదారుడికి ఒక అవకాశం. ఆ అవకాశాన్ని అనువుగా రేపు మన ఇంట్లో కూడా చర్చించుకుని వెహికల్ తీసుకుంటాకే సులభమైన మార్గాన్ని దీని ద్వారా ఏర్పడద్దని, అలాగే ఎన్నో తరాల నుంచి మరి పెట్రోల్ డీజిల్తో అనేకమైన వాహనాలు ఎన్నో టెక్నాలజీతో వస్తాం జరిగింది. నేడు తరం అంతా మారిపోయింది. మరి ఈరోజు ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేసినాయి. మరి ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్లో కూడా అనేకమైన ఇక్కడ పెడతాం జరిగింది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను.
మరి అలాగే ఈ యొక్క సంస్థ మునుముందు ఇంకా అనేకమైన ఎక్స్పోల్ని ఏర్పాటు చేయాలని, ఆ భగవంతుడిని వారిని ఆశీర్వదించాలని Rotary Club of Rajamahendravaram Icons మరి కోరుచున్నది. మరి ఇంత మంచి సదవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much.